గుంటూరులో ప్రతి నెల మూడవ మంగళవారం ఏప్రిల్ 15వ తేదీన పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగును. స్థలం శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన్ మందిర్, గుంటూరు మార్కెట్ దగ్గర, గుంటూరు.
సమస్యలతో బాధపడుతున్నారా?
వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారా?
అపవాది చీకటి చేతబడి శక్తులతో వేధించబడుతున్నారా?
గర్భఫలం లేక బాధపడుతున్నారా?
అయితే రండి, పాల్గొనండి.
యేసయ్య ద్వారా అద్భుతాలు పొందుకొనండి.
దైవజనులు ప్రవక్త పాల్ పృథ్వి గారు మరియు సిస్టర్ సుజాత పృథ్వి గారు వాక్యం అందించి మీ కొరకు ప్రార్థించెదరు.
Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి ప్రేమతో మిమ్మును మీ కుటుంబ సభ్యులందరినీ ఆహ్వానిస్తున్నాను. లేచారా? ఉదయకాలమే దేవుని వాక్యాలను చదువుతున్నారా? పడక మీద నుంచి లేవగానే మీరు ముందుగా ప్రభువును కలుసుకోవాలి. మీరు ప్రభు స్వరాన్ని వినాలి. మీ స్వరాన్ని ప్రభు వినాలి. ఆ దినమంతా దేవునితో మీరు నడిస్తే మీతో దేవుడు కూడా నడుస్తాడు. దేవుడు ఏ వ్యక్తి జీవితాల్లో ఉంటారో ఆ వ్యక్తి జీవితాలు చాలా ఆశీర్వాదకరంగా ఉంటాయి. మరెందుకు ఆలస్యం? లేచి ఆయనతోనే మీ దినమును ప్రారంభించండి. క్రమము తప్పక యేసుతో ప్రతిదినం అనే కార్యక్రమాలని చూస్తున్నారు కదా. చూసిన మీరు ఇతరులకు కూడా తెలియచేయండి. మీలో చాలామంది వీటిని విని చాలా దీవెనకరంగా ఉన్నాయి అని మాకు తెలియచేస్తున్నారు. చాలా సంతోషిస్తున్నాం, చాలా ఆనందిస్తున్నాం. మరికొంతమంది ప్రార్థన అవసరతలు కూడా తెలుపుతున్నారు. మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం.
ఇంకొక అద్భుతం ఏంటంటే, మీరు పొందుకున్న మేలులను బట్టి ఈ పరిచర్యకు ఆన్లైన్లో చిన్న చిన్న కానుకలు పంపిస్తున్నారు. అది దేవునిలో యథార్థంగా వాడుతున్నామన్న సంగతిని మీకు తెలియచేస్తున్నాను. రండి, ఈ ఉదయం చాలా ఆశీర్వాదకరమైన అద్భుతమైన వాగ్దానంతో మీ దగ్గరకు వచ్చాను. కీర్తన గ్రంథం 107వ అధ్యాయంలో 30వ వచనంలో దేవుని వాక్యం వాగ్దానంగా ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. చూద్దామా? వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. దేవునికి స్తోత్రం. వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. నిజమే కదూ? మన జీవితాల్లో చాలాసార్లు మన ప్రయాణంలో ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇరుకులు, మన ప్రయాణాలకి ఎన్నో ఆటంకాలు. ఎటు చూసిన తుఫానులే, ఎటు చూసిన భయంకరమైనటువంటి నిందలే, ఎటు వెళ్ళినా భయంకరమైనటువంటి శోధనలే. అసలు ఎటు వెళదామన్నా మన గమ్యానికి మనం చేరటానికి మార్గాలన్నీ కూడా మూయబడి ఉంటాయి. ఎటు వెళ్ళాలో తెలియదు. అంటే భయంకరమైన అప్పులైపోతాం. ఈ అప్పులు ఎలా తీర్చుకోవాలో తెలియదు. భయంకరమైనటువంటి వ్యాధులు వచ్చేస్తాయి. ఆ వ్యాధుల నుంచి ఎలా బయటపడాలో అర్థం కాదు. భయంకరమైన సమస్యలు మన ముందు సవాల్కరంగా నిలబడి మనల్ని విక్రిస్తూ మనల్ని శోధిస్తూ ఉంటాయి. వాటిని ఎలా జయించి ముందుకు వెళ్ళాలో అర్థం కాదు. గమ్యానికి చేరడానికి అసలు మనల్ని ఎవరు తీసుకుని వెళ్తారని ఎదురు చూస్తాం. కానీ మనకెవ్వరూ చేయూతనిచ్చేవారు, మనకెవరో సహాయం చేసి మనల్ని నడిపించేవారు, అటువంటి పరిస్థితుల్లో ఆ క్షణాన మనకెవరు కనబడరు. కానీ యేసుక్రీస్తు ప్రభు వైపు నువ్వు చూడగలిగితే, యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు నువ్వు రాగలిగితే, ఆయన అంటున్నాడు, వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించాడట. బా, ఎంత అద్భుతమైన మాట! దేవుని యొక్క వాక్యంలో వారు ఎటూ తోచక ఉన్నారట. ఎటు వెళ్ళాలో అర్థం కాల, ఎవరి దగ్గరికి వెళ్ళాలో అర్థం కాల, ఎవరిని సహాయం కోరాలో అర్థం కాల, ఎటు తోచక దిక్కు తోచని పరిస్థితుల్లో దేవుని ప్రజలు అక్కడ ఉంటే వారందరూ కూడా దేవుడు గమ్యానికి నడిపించాడట. నీ జీవితంలో కూడా ఎటు వెళ్ళాలో అర్థం కాక, ఏం చేయాలో అర్థం కాక, ఎవరి దగ్గరకు వెళ్ళాలో అర్థం కాక, ఎవరి సహాయం కోరాలో అర్థం కాక, ఎవరి వైపు చూసిన సహాయం అందక, ఎటు తోచక దిక్కు తోచక ఒంటరైపోయి దిగులుతో బాధతో వేదనతో సొమ్మసిల్లి పడిపోయినప్పుడు నీకంటూ ఎవరూ లేనప్పుడు, నువ్వు గమ్యానికి చేరటానికి అవకాశమే లేనప్పుడు, నీ మార్గములన్నీ కూడా మూయబడినప్పుడు, శ్రమలు అనబడే తుఫానులు, శ్రమలు అనబడే వానలు, శ్రమలు అనబడే సునామీలు, వ్యాధులు అనబడే భయంకరమైనటువంటి అగ్ని శ్రమలను వెంటాడుతున్నప్పుడు నీ జీవితంలో నీకు చేయూతనిచ్చి, చేతినిచ్చి సహాయం చేసి నిన్ను నడిపించగలిగే వ్యక్తి భూమి మీద ఎవరైనా ఉన్నారంటే అది యేసుక్రీస్తు ప్రభువే. అందుకోసమే కీర్తనకారుడు 107 అంటున్నాడు. ఇదిగో 28వ వచనంలో కూడా అంటాడు, 27 చివరి నుంచి రాస్తున్నాడు, వారు ఎటు తోచక ఉండిరి, శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారిని ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఆయన తుఫానును ఆపివేయగా దాని తరంగములు అణగిపోయెను, అవి నిమ్మలమైనవి, వారు సంతోషించరి. వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించాడు. అవును, దేవుని ప్రజలు భయంకరమైనటువంటి శ్రమలలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఇరుకుల్లో ఉన్నప్పుడు, దేవునికి మొర్రపెట్టినప్పుడు దేవుడు వారి ప్రతి మార్గమును సరాలము చేసి, మూయబడిన ప్రతి మార్గమును తెరచి, వారి కొరకు మార్గములు ఇచ్చి, వారిని గమ్యానికి చేర్చి, ఏ రేవుకు చేరాలో ఆ రేవుకు చేర్చాడు. ఈ ఉదయం నీ కుటుంబాన్ని కూడా నడపగలడు, నీ జీవితాన్ని కూడా నడపగలడు. శ్రమల్లో కృంగిపోయి ఉన్నావా? బాధలతో బాధపడుతున్నావా? అనారోగ్యాలతో దుఃఖిస్తూ ఉన్నావా? ఏం చేయాలో అర్థం కాక, ఎటు వెళ్ళాలో అర్థం కాక తర్జన భర్జన అవుతూ నీ హృదయమంతా కూడా గందరగోళంగా ఉందా? గజిబిజైపోతున్నావా? కలవరపడుతున్నావా? అయితే యేసు వైపు చూడు. ఆయన నీవు చేరవలసిన రేవుకు, గమ్యానికి నిన్ను చేరుస్తాడు. అట్టి కృప ఈ ఉదయపు వేళ దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈ ఉదయం ఈ కార్యక్రమాలు విన్న మీలో చాలామంది మ్యారేజ్ డేలు, బర్త్డేలు చేసుకుంటున్నారు. మీకు నా ప్రత్యేకమైన విషెస్ తెలియజేస్తున్నాను. రండి, మీకోసం ప్రార్థిస్తాను. దయగలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలపు వేళ ఎంతమందో ఎన్నో విధాలుగా శ్రమలలో, బాధల్లో, అనారోగ్యాల్లో కొట్టుమిట్టాడుతూ రేవునకు చేరక, గమ్యానికి చేరలేక నలిగిపోతూ అయ్యో అని కేకలు వేస్తున్నప్పుడు, ఇదిగో మీ ప్రజలకు మీరు సహాయకులుగా ఉండి రేవునకు చేర్చినటువంటి గొప్ప దేవుడు ఈ ఉదయపు వేళ ఈ వాక్యం వింటున్న బిడ్డల జీవితంలో కూడా వారి రేవునకు, వారి గమ్యానికి చేర్చి వారిని క్షేమంగా నడిపించమని యేసునామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you. Have a